Welcome to C J T V. C J టీవీలో ప్రతిరోజు మనం cinema varthalu తెలుసుకుంటున్నాం. ప్రముఖ తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి cinema పేజీలో ఏవైతే cinema varthalu ఉన్నాయో వాటి గురించి మనం తెలుసుకుంటున్నాం. అదే క్రమంలో ఈరోజు cinema పేజీలో ఉండేటువంటి వార్తలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈనాడు cinema పేజీలో cinema varthalu ఏమున్నాయో తెలుసుకుందాం. రామోజీ ఫిలిం సిటీలో మిరాయి పోరాటాలు. చెడు కారణంగా మంచితనానికి ముప్పు వాటిల్లినప్పుడు దారి చూపేందుకు ఓ ఆయుధం పుడుతుంది. యుగాల క్రితం అవతరించిన ఆ ఆయుధం కథతో మిరాయి తెరకెక్కుతోంది. తేజ సజ్జా ప్రధాన పాత్రతో తెరకెక్కుతున్న ఈ సినిమాలోని కీలక యాక్షన్ ఘట్టాలను చిత్రీకరణ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుంది. ఫైట్ మాస్టర్ నభాకాంత్ తో పాటుగా రాబిన్ సుబ్బు, విదేశీ స్టంట్ కొరియోగ్రాఫర్ల నేతృత్వంలో తేజ సజ్జాపై ఈ పోరాట సన్నివేశాలను తీర్చిదిద్దుతున్నారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మంచు మనోజ్ ప్రతినాయకుడి పాత్రలో కూడా నటిస్తున్న ఈ చిత్రాన్ని జగపతి బాబు, జయరాం, శ్రియా, రితికా నాయక్ తదితరులు కీలకమైనటువంటి వాటిలో పాటింది. ఇది మనం చూసాం. ఆ తేజ సజ్జా హనుమాన్ హనుమాన్ తర్వాత సజ్జా తేజ సజ్జా క్రేజ్ ఎలా ఉందో మనందరికీ తెలుసు. నేషనల్ లెవెల్లో క్రేజ్ సంపాదించుకున్నటువంటి హనుమాన్ హీరో తేజ సజ్జా ఇప్పుడు అదే రేంజ్లో నేషనల్ లెవెల్లో రిలీజ్కి ప్లాన్ చేసినటువంటి మిరాయ్ cinema సంబంధించినటువంటి కీలక సన్నివేశాలని, యుద్ధ సన్నివేశాలని, అంటే పోరాట సన్నివేశాలని హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో చిత్రీకరిస్తున్నారు. ఈ క్రమంలో దీనికి సంబంధించినటువంటి వార్త ఏదైతుందో అది ఇక్కడ ప్రచురించారు. ఇకపోతే కీర్తి సురేష్ ఏమంటుంది? కొత్తగా ప్రత్యేకంగా ఉండే పాత్రలు చేయడమే నా కల అంటుంది అందాల భామ కీర్తి సురేష్. పాత్రలో పరకాయ ప్రవేశం చేసి మెప్పించే అతి కొద్ది మంది నాయకుల్లో కీర్తి ఒకరు. కమర్షియల్ చిత్రాలతో పాటు నాయికా ప్రాధాన్యత చిత్రాలతో నటిస్తూ కెరియర్లో ముందుకు వెళ్తోంది ఆమె. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈమె పారితోషికం గురించి ఆసక్తికర విషయాలను పంచుకుంది. నా విషయంలో పారితోషికానికి చివరి ప్రాధాన్యత, మొదట కథకే నా ముఖ్య వై నా ముఖ్యం. వైవిధ్యమైన పాత్రలు పోషించడమే నా లక్ష్యం. హీరో హీరోయిన్లకు సమాన రెమ్యూనరేషన్ విషయంపై చర్చలు జరుగుతున్నాయి. ఒక కథానాయకుడి కోసం ప్రేక్షకులు ఎలా అయితే థియేటర్కు వస్తున్నారో అదే స్థాయిలో ఓ హీరోయిన్ సినిమాకి ప్రేక్షకులు వస్తుంటే ఖచ్చితంగా ఆ నాయికకు హీరోతో సమానంగా రెమ్యూనరేషన్ ఇవ్వచ్చు అని చెప్పింది. జానర్తో సంబంధం లేకుండా ప్రత్యేకంగా ఉండే పాత్రలు చేయాలనుకుంటున్నానని తెలిపింది. ప్రస్తుతం ఈమె హీరో సుహాస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఉప్పు కప్పు రంబు సినిమాలో సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించనుంది. ఇప్పటికే వచ్చిన ఈ cinema ట్రైలర్ ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. ఈ సినిమాలో సుహాస్ కాటికాపరి పాత్రలో కనిపించగా కీర్తి కీర్తి గ్రామాధికారిగా కనిపిస్తోంది. ఈ cinema జూలై నాలుగున విడుదల కానుంది, అంటే కమింగ్ ఫ్రైడే. కీర్తి సురేష్ అంటే మన మహానటి కీర్తి సురేష్కి ఎలాంటి ఇమేజ్ ఉందో మనందరికీ తెలుసు. సో మంచి నటిగా పేరున్నటువంటి కీర్తి సురేష్ మనకు తెలుసు ఆల్రెడీ మహానటి cinema ద్వారా national award best artist, best heroine award తీసుకున్నారు. ఈ క్రమంలో సురే కీర్తి సురేష్ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కొంత గ్యాప్ తీసుకున్నప్పుడు కూడా అటు హిందీలో, తెలుగులో, తమిళ్, కన్నడ, మలయాళం ఇలా దేశంలోని వివిధ భాషల్లో నటిస్తూ వైవిధ్యమైనటువంటి పాత్రలు చేస్తుంది. అంతేకాకుండా ఓటీటీలో కూడా వెబ్ సిరీస్ కూడా చేస్తుంది కీర్తి సురేష్. ఈ క్రమంలో ఇప్పుడు రాబోతున్నటువంటి cinema ఏంటంటే ఉప్పు కప్పు రంబు. సుహాస్ హీరోగా హీరోగా అంటే ప్రధానమైన పాత్ర అని చెప్పొచ్చు. దాంట్లో కాటికాపరి గెటప్లో సుహాస్ ఉంటే ఆ పాత్ర చేస్తుంటే, కీర్తి సురేష్ ఒక విలేజ్లో గ్రామాధికారిగా, ఒక రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆ క్యారెక్టర్ ఏదైతుందో ఆ క్యారెక్టర్ చేస్తున్నారు. మనం చూసాం గతంలో ఇది నో వేకెన్సీ బోర్డు ఉన్నటువంటి ఒక ఏదైతే శ్మశానం ఉందో దానికి సంబంధించినటువంటి ఒక ఆసక్తికరమైన ఆ పోస్ట్ గతంలో మనం చూసాం. ఈ యొక్క శ్మశానంలో నలుగురికి మాత్రమే ప్రవేశం ఉంది, అంతకు మించి ప్రవేశం లేదు అనే బోర్డుతో ఉన్నటువంటి ఆ యొక్క శ్మశాన వాటిక ఉందో దానికి సంబంధించినటువంటి వార్తతోటి గతంలో మనం కూడా చర్చించుకున్నాం. సో ఇలా ఒక కాటికాపరి గెటప్లో ఏమాత్రం మేకప్ లేకుండా న్యాచురల్గా చేసేటువంటి మంచి నటుల్లో సుహాస్ ఒకడు. సుహాస్ బ్లాక్గా ఉండటం, కాటికాపరి గెటప్ ఆయన ఖచ్చితంగా సూట్ అవుతాడు. చాలా డిఫరెంట్గా ఆ యొక్క మాస్ లుక్లో సుహాస్ చాలా అద్భుతంగా ఉంటాడు. కరెక్ట్గా యాప్ట్గా ఉండేటువంటి క్యారెక్టర్ కాటికాపరి అని చెప్పవచ్చు. మరి cinema రిలీజ్ అయితే కానీ తెలియదు దీంట్లో ఎటువంటి ట్విస్ట్ ఉంటాయి అనేది. జూలై నాలుగు ఇంకా మూడు రోజులనే వచ్చేటువంటి ఫ్రైడే రోజున ఈ cinema రిలీజ్గా ఉంది. ఇది కీర్తి సురేష్ కూడా గొప్పగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, అంత పెద్ద హీరోయిన్, నేషనల్ బెస్ట్ ఆర్టిస్ట్గా అవార్డు అందుకున్నటువంటి, నేషనల్ అవార్డు విన్నర్ అయినటువంటి కీర్తి సురేష్ ఇలాంటి చిన్న చిన్న హీరోలతో కూడా కలిసి చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యం లేకుండా కథ నచ్చితే cinema చేస్తానని చెప్తుంటాను. నిజంగా ఇది తన యొక్క కెరీర్కి చాలా ప్లస్ అవుతుందని చెప్పుకోవచ్చు. క్లాప్ కొట్టేశారు. విజయ్ సేతుపతి కథానాయకుడిగా Puri Jagannadh దర్శకత్వంలో ఓ పాన్ ఇండియా చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే. Puri Connects, J B Motion Pictures సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నారు. samyukta మేనన్ కథానాయిక, టబు విజయ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ cinema సోమవారం పూజా కార్యక్రమాలు లాంఛనంగా మొదలైంది. ఈ విషయాన్ని చిత్ర బృందం సామాజిక మాధ్యమాల వేదికగా ప్రకటించింది. ఈ వారంలోనే రెగ్యులర్ చిత్రీకరణ ప్రారంభం కానుందని వెల్లడించింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకుల్ని అలరించడమే లక్ష్యంగా ఓ వినూత్నమైనటువంటి కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కనుంది. విజయ్ సేతుపతి ఇందులో మునుపెన్నడూ చేయని విభిన్నమైన పాత్రలో కనిపించనున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడిస్తారు. వరుస అపజయాల తర్వాత Puri Jagannadh సొంత బ్యానర్ Puri Jagannadh కనెక్ట్స్ బ్యానర్పై చార్మి, Puri Jagannadh అలానే ఇంకొక సంస్థతో కలిపి జేబీ మోషన్ మోషన్ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్తో కలిసి చేస్తున్న cinema ఏదైతుందో అది ఇప్పుడు విజయ్ సేతుపతి ప్రధాన పాత్రలో దీంట్లో దాంతోపాటుగా samyukta మేనన్ samyukta మేనన్ ఇంపార్టెంట్ క్యారెక్టర్లు, అలానే టబు, ఇలా పూరి ఒక వినూత్నమైన ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కథ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంది. దీంట్లో ఏమాత్రం కూడా గ్లామర్ హీరో లేకుండా ఓన్లీ విజయ్ సేతుపతి పర్ఫార్మెన్స్ని డిపెండ్ అయ్యి ఈ యొక్క cinema నడుస్తున్నట్టుగా ఉంది. కాకపోతే అంటే samyukta మేనన్ ఉంది అంటే ఆ హీరో హీరోయిన్ ఓరియంటెడ్ కూడా కొంత ఉండే అవకాశం ఉంది. అంటే సెంట్రిక్గా ఒక అమ్మాయి సెంట్రిక్గా నడిచేటువంటి కథ, దాంట్లో విజయ్ సేతుపతి ప్రధాన పాత్రలో నటిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. Puri Jagannadh కి అయితే ఈ చిత్రం ఖచ్చితంగా దీని యొక్క విజయానికి అవసరం. ఎందుకంటే వరుస అపజయాలతోటి ఆయన మీద ఉన్నటువంటి ఏదైతే రకరకాల అపోహలు అయితే ఉన్నాయి, ఇస్మార్ట్ శంకర్ తర్వాత ఇప్పటికి కూడా ఎటువంటి హిట్లు, రెండు పెద్ద డిజాస్టర్స్ ఇచ్చారు. సో ఈ క్రమంలో Puri Jagannadh కి ఈ యొక్క cinema యొక్క విజయం అయితే ఖచ్చితంగా అవసరం. చాలా ఫాస్ట్గా cinema షూటింగ్ చేసేటువంటి దర్శకుల్లో Puri Jagannadh ఒకడు. చాలా తక్కువ డేస్ ఆఫ్ షూటింగ్ డేస్ తోటి అద్భుతమైన సినిమాలు చేయగలడు Puri Jagannadh. ఈ క్రమంలో ఈ యొక్క cinema అవుతుందో ఈ cinema యొక్క విజయం అయితే Puri Jagannadh కి ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమాని సక్సెస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అల్లరి నరేష్ చిత్రం ఆల్కహాల్. అల్లరి నరేష్ కథానాయకుడిగా సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థలో ఓ చిత్రం నిర్మితమవుతోంది. ఫ్యామిలీ డ్రామా ఫేమ్ మనోహర్ తేజ్ దీనికి దర్శకత్వం వహిస్తున్నారు. సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు. రుహానీ శర్మ కథానాయిక. ఈ సినిమాని ఆల్కహాల్ అనేటువంటి ఆసక్తికరమైన టైటిల్ను ఖరారు చేశారు. ఈ మేరకు సోమవారం ఈ చిత్ర టైటిల్ను, లుక్ను విడుదల చేశారు. అందులో నరేష్ మద్యంలో మునిగినట్లుగా కనిపించారు. ఆ ప్రచార చిత్రాన్ని బట్టి ఇది భ్రమ వాస్తవికత మధ్య జరిగే వైవిధ్యభరితమైన కథగా ఉండనున్నట్టుగా అర్థమవుతుంది. ఈ సినిమాకి సంబంధించి మరిన్ని వివరాలను త్వరలో వెల్లడికానున్నాయి. ఈ చిత్రానికి సంగీతం గిబ్రాన్, కూర్పు నిరంజన్ దేవ సోయన్సో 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 వెంకట్ ఉప్పునూరి ఉప్పుటూరి యా నరేష్ నరేష్ కూడా ఉగ్రం డిజాస్టర్ తర్వాత పెద్దగా సినిమాలు లేవు. నరేష్ పెద్దగా సినిమాల్లో కనిపించట్లేదు అనేది అయితే మార్కెట్లో అనుకుంటా ఉన్నారు. ఒక cinema ఏదైతే ఉందో ఫస్ట్ cinema కొద్దిగా డిఫరెంట్ క్యారెక్టర్తో చేసినటువంటి cinema తప్పించి ఆ తర్వాత నాంది ఒకటి బాగా సక్సెస్ అయింది ఈ మధ్యకాలంలో, అతను సోలో హీరోగా చేసింది. ఆ తర్వాత మనం తెలుసు చాలా సినిమాల్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తూ వచ్చారు. మహేష్ బాబు cinema మహర్షి తోటి ఆయన ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్ కూడా చేయటం మొదలుపెట్టారు. ఈ క్రమంలో నాంది లాంటిది కామెడీ హీరో అయినటువంటి నరేష్ ఆయన ఒక కామెడీ బౌండరీస్ దాటి ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేసి హిట్ కొట్టారు. ఆ తర్వాత ఉగ్రం అంత పెద్దగా సక్సెస్ కాలేదు. ఇప్పుడు ఆల్కహాల్ ఈ కథం టైటిల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే చాలా క్యాచీగా ఉంది. ఇంతవరకు ఎవరికి రాని థాట్ వచ్చింది అనిపిస్తుంది. ఆల్కహాల్ అంటే తెలియనటువంటి మానవుడు ఉండడు. సో ఆ క్రమంలో ఆల్కహాల్ అనేటువంటి టైటిల్ తోటి డిఫరెంట్ టైటిల్ తోటి ఆయన మన ముందుకు రాబోతున్నారు అనేది ఈ యొక్క వార్త. కెరియర్ ఆరంభంలోనే బెస్ట్ ఫెయిల్యూర్ని చూసా.
వకీల్ సాబ్ తర్వాత ఐకాన్ చేయాల్సింది, కానీ కుదరలేదు. ఆ టైంలో ఏమైనా ఒత్తిడికి గురయ్యారన్నప్పుడు అసలేం లేదు, ఎందుకంటే నా జీవితంలో బెస్ట్ ఫెయిల్యూర్స్ మొదట్లోనే చూసేశా. తమ్ముడు ప్రయాణం ఎలా మొదలైంది అనే ప్రశ్నకు ఈ కథకు స్ఫూర్తి ఏంటి? ఐకాన్ cinema పక్కకు వెళ్ళిపోయింది, వెంటనే మరో చిత్రం చేయాలని ఈ కథను సిద్ధం చేసుకున్నా. ఈనాడు దినపత్రికలో వచ్చిన ఓ కథనాన్ని స్ఫూర్తిగా చేసుకుని ఈ తమ్ముడు కథ సిద్ధం చేసుకున్నా. ఆ సినిమాపై ఏఐ ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి దానికి సమాధానంగా ప్రస్తుతం ఏఐ సహా చాలా టెక్నాలజీలు అందుబాటులోకి వచ్చాయి. అయితే సాంకేతికత యాప్స్ ఎంత పనిచేసినా మనుషుల సృజన కష్టం సినిమాలకు తప్పకుండా కావాల్సిందే. పాన్ ఇండియా సినిమాలు చేయడానికి నేను సిద్ధమే. ఆ స్థాయి హీరో దొరికితే తప్పకుండా చేస్తాను. అయినా ఓ చిత్రం ఎలా ఉండాలనేది ఎవరు నిర్ణయించలేరు. ఎవరైనా సరే ఓ cinema లెక్కలు పెట్టుకొని తీసి ఆడిస్తే ఆడుతుందా అంటే నాకైతే తెలియదు. ఇప్పటిదాకా పాన్ ఇండియా పేరుతో చాలా సినిమాలు విడుదలయ్యాయి, కానీ వాటిలో ప్రేక్షకాదరణ పొందినవి ఎన్ని అన్నది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ చిత్రంలో చాలా మహిళా పాత్ర మహిళా పాత్రలు కనిపిస్తున్నాయి. వాటి మధ్య హీరో పాత్ర ఎలా ఉండబోతుంది? ఒక్కో దర్శకుడికి ఒక్కో మార్కు ఉంటుంది. నా కథల్లో మహిళా ప్రాధ పాత్రలకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ చిత్రము ఆ కోవకు చెందింది. ఇందులో హీరో నితిన్ పాత్రతో పాటుగా laya, వర్ష బొల్లమ్మ, సప్తమి గౌడ, స్వస్తి స్వస్తిక విజయన్, ద్విత్య పాత్రలకు ప్రాధాన్యత ఉంటుంది. హీరో కాబట్టి తన పాత్ర ఎంత నిడివితో ఉండాలన్న నియమం ఈ సినిమాలో కనిపించదు. విక్రమ్లో కమల్ హాసన్ పాత్ర కథలో ఎలా ప్రయాణిస్తుందో ఇది అదే పందాలో ఉంటుంది. కథకి అనుగుణంగా తమ్ముడు అనే పేరు పేరు ఖరారు చేశాం. ఇది ప్రధానంగా అక్క తమ్ముడు అనుబంధాలతో సాగేటువంటి కథ. కనిపించిన అంతర్లీనంగా దీంట్లో చాలా లేయర్స్ ఉన్నాయి. ముఖ్యంగా స్క్రీన్ ప్లే చాలా కొత్తగా ఉంటుంది. ఈ చిత్రంలో మా పాప దిత్య కీలక పాత్ర పోషించింది. దీనికోసం తను మూడు ఆడిషన్స్లో పాల్గొంది. ఈ డెబ్బై రోజులు చిత్రీకరణలో పాల్గొంది. సో ఇది దర్శకుడు ఇచ్చినటువంటి శ్రీరామ్ వేణు, మన గతంలో వకీల్ సాబ్ సినిమాకి దర్శకత్వం వహించినటువంటి వేణు శ్రీరామ్ దర్శకుడిగా వస్తున్న cinema తమ్ముడు. మనం గతంలో కూడా చాలాసార్లు అనుకుంటూ ఉన్నాం. తమ్ముడు పవన్ కళ్యాణ్ cinema టైటిల్ని పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయినటువంటి నితిన్ సినిమాకి పెట్టడం జరిగింది. ఇది ఒక అక్క తమ్ముడికి మధ్యలో జరిగేటువంటి ఒక సన్నివేశాలతో కూడుకున్నటువంటి చిత్రంగా గతం నుంచి చెప్తూ ఉన్నారు. అక్కగా ఇక laya, గతంలో ఇరవై సంవత్సరాల నుంచి ఆమె cinema ఇండస్ట్రీకి దూరంగా ఉన్నటువంటి laya తిరిగి సినిమాల్లోకి వచ్చేటువంటి క్రమంలో రీఎంట్రీగా ఈ cinema చేశారు. ఇది ఖచ్చితంగా ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. దిల్ రాజు దీనికి ప్రొడ్యూసర్గా ఉన్నారు. సో ఈ cinema కూడా త్వరలో మన ముందుకు రాబోతోంది. దీపావళికి కే ర్యాంక్ ర్యాంప్ కిరణ్ అబ్బవరం హీరోగా నటిస్తున్న తాజా చిత్రం కే ర్యాంప్ ఈ దీపావళికి థియేటర్స్లోకి సందడి చేయనుంది. ఈ చిత్రంలో యుక్త తరేజా హీరోయిన్గా నటిస్తున్నారు. జైన్స్ nani దర్శకత్వంలో హాస్య మూవీస్ రుద్రాంశ్ సెల్యులాయిడ్స్ పథకంపై రాజేష్ దండా, శివ ముమ్మ నిర్మిస్తున్నారు. ఈ cinema చిత్రీకరణ తుది దశకు చేరుకుంది. కాగా సోమవారం కే ర్యాంప్ cinema ఫస్ట్ లుక్ను విడుదల చేసి ఈ చిత్రాన్ని ఈ దీపావళి రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ తెలిపారు. కిరణ్ అబ్బవరం కెరీర్లో ఈ కే ర్యాంప్ చిత్రం మరో ఫ్రెష్ అటెంప్ట్ అవుతుంది అని చిత్ర యూనిట్ పేర్కొంది. ఈ సినిమాకు సంగీతం చేతన్ భరద్వాజ్, సహ నిర్మాత బాలాజీ. ఇప్పుడు చూసాం ఈ రాజాసాబ్ టైప్లోనే ఉంది. రాజాసాబ్లో ఏ విధంగా అయితే మన హీరో ప్రభాస్ లుంగి కట్టుకొని నడుచుకుంటూ వస్తున్నట్టుగా ఊరు ఇట్లా ఉందో, డ్యాన్స్ స్టెప్తో వస్తున్నట్టుగా ఉన్నటువంటి ఆ యొక్క ఇమేజ్ లానే ఇక్కడ కూడా ఉంది. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక ఊర మాస్ మాస్ క్యారెక్టర్ లుక్లో కొద్దిగా మన కిరణ్ అబ్బవరం డిఫరెంట్ సినిమాలో ఇది ఒక డిఫరెంట్ cinema అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఇది కే ర్యాంప్ సంబంధించినటువంటి తాజా అప్డేట్. ఇంకా ఏమున్నాయి? వేణు శ్రీరామ్, రైతుల కష్టాలు. ఇక్కడ కొత్తపల్లిలో ఒకప్పుడు, కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య వంటి సినిమాలను నిర్మించిన నటి నిర్మాత ప్రవీణ పరుచూరి కొత్తపల్లిలో ఒకప్పుడు అనే సినిమాను సినిమాతో దర్శకురాలిగా పరిచయం అవుతున్నారు. కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాను నిర్మించిన రాణా, ప్రవీణ కలిసి మళ్లీ కొత్తపల్లిలో ఒకప్పుడు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఓ ఘటన తర్వాత ఊహించని మలుపు తిరిగిన ఓ గ్రామ గ్రామీణ యువకుడి జీవిత నేపథ్యంలో ఈ cinema కథనం ఉంటుంది. తెలుగు సినిమాకు ఒక లవ్ లెటర్ లాంటిది ఈ చిత్రం. నటీనటుల వివరాలు త్వరలో తెలియజేస్తామని యూనిట్ పేర్కొంది. మనకు తెలుసు కేర్ ఆఫ్ కంచరపాలెం అనే సినిమాని ఒక లేడీ ప్రొడ్యూసర్ నిర్మించారు. ఆవిడ తర్వాత ఉమామహేశ్వర ఉగ్రరూపస్య అనే cinema కూడా నిర్మించారు. తదనంతరం తనే దర్శకురాలుగా మారి రాణాతో కలిసి నిర్మిస్తున్న cinema ఇప్పుడు ఏదైతుందో దానికి సంబంధించి ఇది కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంది. కొత్తపల్లిలో ఒకప్పుడు అట ఈ యొక్క టైటిల్ కూడా గత cinema లాగానే ఇది ఈ cinema టైటిల్ కూడా కొంత కొంత డిఫరెంట్గా ఉంది. ఖచ్చితంగా అటువంటి జానర్లోనే ఈ cinema వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆ సినిమాని రిలీజ్ చేసింది కూడా రాణా, దగ్గుబాటి రాణా ఆ సినిమాని రిలీజ్ చేయడం జరిగింది. కంటెంట్ బాగుందని చెప్పేసి కేర్ ఆఫ్ కంచరపాలెం గురించి మనం చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ఒక గొప్ప cinema అని చెప్పవచ్చు. అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి ఎప్పుడు ఇంత గతంలో ఎప్పుడు మనం చూడనటువంటి డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో వచ్చిన cinema, చాలా ప్రేక్షకులను అయితే చాలా ఆదరించినటువంటి cinema, ప్రేక్షకులు ఆదరించిన cinema ఈ యొక్క కేర్ ఆఫ్ కంచరపాలెం. ఆ యొక్క నిర్మాత తన టేస్ట్కు తగ్గట్టుగా ఇంకో సినిమాని ఆమె దర్శక నిర్మాణత్వంలో తన నిర్మాతగా తన దర్శకత్వంలో వస్తున్న cinema కొత్తపల్లిలో ఒకప్పుడు అనేటువంటి cinema. ఇకపోతే కన్నప్ప కన్నప్ప cinema రిలీజ్ అయ్యి ఇప్పటికీ మూడు రోజులైంది. దానికి సంబంధించి తాజాగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి అలానే తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి ఇద్దరు కూడా ఈ సినిమాని నిన్న చూడటం జరిగింది. దాని మీద వాళ్ళ స్పందన ఏంటనేది చూద్దాం. విష్ణు మంచు, మల్ మల్లు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంచు మోహన్ బాబు.
కన్నప్ప ఊహకు మించి ఉంది. కన్నప్ప చిత్రం ఊహకు మించి ఉంది. అర్జునుడిగా, తిన్నడిగా, కన్నప్పగా విష్ణు అద్భుతంగా నటించారు. ఇంత గొప్ప చిత్రం నిర్మించిన మోహన్ బాబు గారికి అభినందనలు. ఇదొక మైల్ స్టోన్ చిత్రం అవుతుంది అని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. విష్ణు మంచు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించినటువంటి చిత్రం కన్నప్ప. మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున విడుదల అయింది. కాగా కన్నప్ప సినిమాని మల్లు భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ వంటి వారు ప్రత్యేకంగా వీక్షించారు. అనంతరం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, చాలా రోజుల తర్వాత కన్నప్ప వంటి మంచి చిత్రాన్ని చూశాను. శివభక్తులంతా పరవశం చేయబోయేలా ఈ cinema తీశారు. మన కథలను అందరికీ తెలిసేలా చేయాలి. ఇలాంటి చిత్రాలని అప్పుడప్పుడు అయినా తీయాలని అందరినీ కోరుతున్నా అన్నారు. సో ఇది కన్నప్ప సంబంధించినటువంటి తాజా ఇది. సో మంచి టాక్ అయితే వచ్చింది కన్నప్పకి. సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుందని, ఫస్ట్ హాఫ్ కంటే కూడా సెకండ్ హాఫ్ చాలా బాగుంది అన్నారు. సెకండ్ హాఫ్ మంచిగా ఉంటుంది అనేది ఏ సినిమాకైనా కూడా ఖచ్చితంగా ప్లేస్ అవుతుంది. ఎందుకంటే థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు మంచి cinema చూసామనేటువంటి ఫీలింగ్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ అనేది బాగుంటే ఖచ్చితంగా cinema హిట్ అవుతుంది. దానికి ఉదాహరణే కన్నప్ప అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అంతా ఏవైతే కన్నప్పకు సంబంధించినటువంటి లవ్, ఆ యొక్క రొమాన్స్ ఇవంతా కూడా కొంత ఈ చిరాకు కలిగించే విధంగా ఉందని చెప్పి పలువురు అన్నప్పటికి కూడా సెకండ్ హాఫ్ బాగా కథలో మంచి స్పీడ్ అందుకుందని, అలానే సెకండ్ హాఫ్లో వచ్చేటువంటి ప్రభాస్ క్యారెక్టర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని, ప్రభాస్ భారీ ఫైట్ లేకపోయినప్పుడు కూడా ప్రభాస్కు విష్ణుకి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఏదైతే ఆ సీన్స్ కూడా బాగా పండాయి అన్నారు. అదేవిధంగా మోహన్ బాబు పర్ఫార్మెన్స్ అయితే అద్భుతంగా ఉందన్నారు. ఎప్పుడు లేనంతగా విష్ణుకు మాత్రం నటనలో మంచి మార్కులే పడ్డాయి ఈ సినిమాలో. సో ఈ క్రమంలో నిన్న ఉప ఉప ముఖ్యమంత్రి, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క, అలానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలానే పొన్నం ప్రభాకర్, వీళ్ళు ముగ్గురు కూడా మంత్రులు ఈ cinema చూడటం జరిగింది. దాని మీద మంచి పాజిటివ్ రివ్యూ అయితే వాళ్ళు ఇచ్చారు. ఏదేమైనా కూడా ఈ cinema ఇంకా మంచి కలెక్షన్స్ ఒక యాభై కోట్లు అరవై కోట్ల వరకు వచ్చిందని అంటున్నారు. ఇంకా మించి మంచి ప్రాఫిట్స్ వచ్చి ఆ యొక్క టీం అందరికి కూడా మంచి పేరు రావాలని చెప్పేసి కోరుకుందాం. ఇది thank you dear, విజయం సాధించాలి వివి వినాయక్. ధనుష్, రఘు ముద్రి, హెబ్బా పటేల్, రేఖా నిరోష ప్రధాన పాత్రలో నటించినటువంటి thank you dear Thota Srikanth Kumar దర్శకత్వం, మహాలక్ష్మి ప్రొడక్షన్స్ పథకంపై పప్పు బాలాజీ రెడ్డి నిర్మించారు. ఈ cinema టీజర్ను డైరెక్టర్ వివి వినాయక్ విడుదల చేసి మాట్లాడుతూ, శ్రీహరి గారి కుటుంబం నుంచి వచ్చిన ధనుష్ రఘుముద్రి హీరోగా రూపొందిన thank you dear చిత్రం గొప్ప విజయాన్ని సాధించాలన్నారు. వినాయక్ గారు మా టీజర్ను లాంచ్ చేయడం చాలా సంతోషంగా ఉందని ధనుష్ రఘుముద్రి, రేఖా నిరోష తెలిపారు. సో ఇది వివి వినాయక్ సంబంధించినటువంటి ఏదైతే సినిమాని ఆయన ఓపెనింగ్ చేశారో దానికి సంబంధించి దాని విషెస్ కూడా చెప్పారు. వివి వినాయక్, ప్రముఖ దర్శకులు వివి వినాయక్ సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఇది ఈరోజు మనం చూసేటువంటి ఏదైతే ఉందో ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema పేజీ వార్తలు. సో ఈ ఛానల్ని మీరు చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ని మీరు పొందవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ తోటి కోసం, అలానే ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం చూస్తూనే ఉండండి C J T V. Thank you, thank you very much.